వీరు వీరభద్రప్ప గారు కర్ణాటక నుంచి వచ్చారు. 600 కిలోమీటర్ల ప్రయాణం చేసి వచ్చారు. వీరు మన వీడియో చూసిన తర్వాత అదృష్టరత్నం పెట్టుకుందామని నిర్ణయించుకోగానే అనుకోకుండా అనుకున్న డబ్బులు అరేంజ్ అవ్వటము, టైం కుదరటము, రావడానికి అవకాశం కుదరటము, అన్నీ కుదరటం వలన ఈవేళ వచ్చి అది వారికి కావాల్సిన అదృష్టరత్నం ఏముందో అది తీసుకెళ్తున్నారు. వారిని అడిగి ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఎలా మంచి జరిగింది వారిని అడుగుదాం. వారు రియల్ ఎస్టేట్లో ప్రముఖంగా ఉంటారు. ఇప్పుడు మంచి పొజిషన్కి వెళ్ళడం కోసం దానికోసం అని చెప్పి వచ్చి పెట్టుకున్నారు. అయ్యా, తమరి పేరు?
వీరభద్రప్ప.
ఏం చేస్తున్నారు?
మాది రియల్ ఎస్టేట్ రాజ.
మీరు అనుకున్న దానికంటే 100 రెట్లు ఎక్కువ డబ్బులు ఉంటాయి. మీరు ఇది పెట్టుకోవాలనుకోగానే చేతిలో డబ్బులు ఎట్లా వచ్చినాయో అలా కాకుండా మీకు అసలు మీ జీవితంలో మీ బీరువా నిండా డబ్బులు ఉంటాయి, మీ చేతి నిండా డబ్బులు ఉంటాయి, మీరు ఏమి చేసిన డబ్బులు బంగారాలు మీ ఇంటి నిండా పెరుగుతూ ఉంటాయి. ఒక చిన్న మంత్రం ఇస్తాం. దీంతోపాటు మంత్రం రోజు పొద్దున్న ఒక 11 సార్లు, రాత్రి ఒక 108 సార్లు చదువుకోండి. రాత్రిపూట ఏ విషయం అయితే తలుచుకుని పడుకుంటారో.